యునైటెడ్ నేషన్స్లో రష్యా ప్రతినిధి యునైటెడ్ నేషన్స్ వారిని డైరెక్ట్గా ప్రశ్నించాడు. మీరేంటి ఒకరి పక్షాన ఉంటారు? యునైటెడ్ నేషన్స్ అందరి పక్షాన ఉండాలి కదా. మార్చిలో ఇజ్రాయెల్ వాళ్ళు ఇరాన్ యొక్క దౌత్య కార్యాలయాన్ని కాల్చేస్తే, అది దాడి చేసి దాన్ని ధ్వంసం చేస్తే మాట్లాడలేదే మీరు. ఈ రోజున ఇరాన్ ప్రతీకార చర్యగా దాడి చేస్తే మీరు ఇక్కడ గగ్గోలు పెడతారా, దీనికోసం ఎమర్జెన్సీ మీటింగా అని కడిగేసిందండి. ఎలాగంటే ఉతికి ఆరేసింది. ఇలాగ అడగల సత్తా రష్యాకు ఉంది, అటుపక్క చైనాకు ఉంది. ఒకవేళ భారతదేశానికి కూడా యునైటెడ్ నేషన్స్లో మెంబర్షిప్ ఇస్తే ఇలాంటి విషయాలే కాదు, ఇంకా మరెన్నో విషయాలు ఉతికి ఆరేసేగల సత్తా మన దేశానికి ఉంది. ఏదేమైనా సరే యునైటెడ్ నేషన్స్ ఎవరో ఒకరి కొమ్ము కాచే విధంగా ఇంతవరకు పనిచేస్తున్నది. దీని విధానం పోవాలంటే వెంటనే భారతదేశానికి సభ్యత్వం ప్రసాదించాలి.